Welcome to New T V Telugu. Savitribai Phule నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా A P C M Chandrababu Naidu X వేదికగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా స్త్రీ విద్యపై ప్రప్రథమంగా గలమెత్తిన ఉద్యమకారిణి, ఆదర్శ ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే అని ముఖ్యమంత్రి కొనియాడారు. పలు వ్యవస్థలకు, పితృస్వామ్యానికి, అంటరానితనానికి వ్యతిరేకంగా ఉద్యమించిన సావిత్రిబాయి స్ఫూర్తి అందరికీ ఆదర్శమన్నారు. ఆనాటి కట్టుబాట్లను కాదని పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలోనే సావిత్రిబాయి పూలే పూణేలో మొట్టమొదటి బాలికల పాఠశాలను ప్రారంభించడం అనేది అసామాన్య విషయమని చంద్రబాబు పేర్కొన్నారు. ఆనాటి ఆమె చొరవ తెలుగుదేశం పార్టీ మహిళా సాధికారత సిద్ధాంతానికి ఆలంబనగా మారి మహిళా రిజర్వేషన్లకు దారితీసిందని గుర్తు చేశారు. కులమత భేదాలకు అతీతంగా సమాజం కోసం తపించిన సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఆమెకు మరొకమారు ఘన నివాళి అర్పిస్తున్నానని సీఎం చంద్రబాబు ట్వీట్ చేశారు. సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా A P deputy C M Pawan Kalyan ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా స్త్రీ విద్యపై మొట్టమొదటిసారి గలమెత్తిన ఉద్యమకారిణి అని, మహిళల విద్య కోసం ఎంతగానో శ్రమించిన దేశంలోని మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు అని జనసేనాని పేర్కొన్నారు. తన జీవితాన్ని మహిళలకు విద్య అందించడం కోసం, మహిళా సాధికారత కోసం అంకితం చేసిన ప్రప్రథమ మహిళా ఉపాధ్యాయురాలు అని కొనియాడారు. కుల వ్యవస్థకు, పితృస్వామ్యానికి, అంటరానితనానికి వ్యతిరేకంగా ఉద్యమించిన సావిత్రిబాయి స్ఫూర్తి అందరికీ ఆదర్శమన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పూలే దంపతులు ఎంతో కృషి చేశారని పవన్ గుర్తు చేశారు. కులమత భేదాలకు అతీతంగా సమాజం కోసం పరితపించిన సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఆమెకు ఘన నివాళి అర్పిస్తున్నానని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు.